Hi to all, this is Prashanti Reddy. Welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. సో ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి మా బాబు బర్త్డే వ్లాగ్. సో మా హ్యాపీ మూమెంట్స్ని అలాగే నా బిజీ బిజీ డేని ఇవాల్టి వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. సో మన పిల్లల బర్త్డే అంటే మనకి చాలా స్పెషల్ కదా. సో నాకైతే స్పెషలే కాదండి, ఒక ఫెస్టివల్ లాగా. సో ఆన్ that day నా డే అయితే మార్నింగ్ ఫైవ్ థర్టీకి అంతా స్టార్ట్ అయిపోయిందండి. సో లేవంగానే నా డే కాఫీతో స్టార్ట్ అవుతుంది. ఇది చాలా బ్యాడ్ హ్యాబిట్ అండి. చాలాసార్లు అనుకుంటాను నేను స్కిప్ చేయాలి, మానేయాలని చెప్పి, బట్ అస్సలు అవ్వట్లేదు. సో మ్యాక్సిమం ట్రై చేయాలండి మానేయడానికి. అండ్ ఇంకా కాఫీ తాగిన తర్వాత ఇంటి క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. సో మార్నింగ్ మార్నింగే మనకి ఇంటి క్లీనింగ్ పనులన్నీ కంప్లీట్ అయిపోతే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. సో ఇంకదైతే డైలీ రొటీన్ వర్కేనండి. సో ఇంకా ఇల్లు ఊడ్చేసి అలాగే డైలీ మాప్ చేస్తానండి నేను. సో ఇంటి క్లీనింగ్ అయిపోయిన తర్వాత మాప్ చేస్తేనే సక్సెస్ఫుల్గా ఆ డే వర్క్ అనేది కంప్లీట్ అయిపోయిందని ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. సో ఇంకా ఇంటిని అంతా కూడా క్లీన్ చేసేసుకొని నేను ఫ్రెష్ అప్ అయిపోయి సో గడపకి ఇలా పువ్వులు పెట్టి పసుపు కుంకుమ పెట్టి ఇలా సింపుల్గా ఇలా చిన్న ముగ్గు వేసుకున్నాను. సో ఇది మెలకల ముగ్గు అండి. సో సింపుల్గా ఇలా వేసేసాను. సో ఇంకా ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ రైస్ కుక్కర్ బౌల్స్లో రైస్ని సోక్ చేసి పెట్టానండి. సో మీరు అనుకోవచ్చు ఎందుకు ఇన్ని రైస్ కుక్కర్ బౌల్స్లో రైస్ని సోక్ చేశానని. సో కొంతమందికి ఫుడ్ డొనేట్ చేద్దాం అనుకున్నానండి. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి ఫుడ్ పెడదామని అనుకున్నాను. సో అందుకోసం అనేసి ఇక్కడ అన్ని రైస్ కుక్కర్ బౌల్స్లో రైస్ని సోక్ చేసి పెట్టాను. సో నేనైతే బిఫోర్ డేస్ అనుకున్నాను నాన్ వెజ్ పెడదామని, అంటే చికెన్ బగారా రైస్ పెడదాం అనుకున్నాను. బట్ కాకపోతే ఈ ఎండాకాలంలో ఆయిల్ ఫుడ్ చాలామంది పెద్దవాళ్ళు, కొంచెం ఏజ్డ్ పర్సన్స్, పిల్లలు తినలేరు, వాళ్ళు తిన తినరు కదా. సో పప్పు అన్నం అయితే ప్రతి ఒక్కరు కూడా ఇష్టంగా తింటారని చెప్పేసి ఇంకా ఫైనల్గా పప్పు అన్నంకి ఫిక్స్ అయ్యాను. సో ఇక్కడైతే కందిపప్పుని కూడా సోక్ చేసేసి పెట్టాను. సో ఇవన్నీ కూడా సోక్ అయ్యే లోపల ఇంకా నేను కూడా పూజ గది అంతా కూడా క్లీన్ చేసేసుకొని చక్కగా ఇలా దేవుడి గదిని అంతా కూడా అలంకరించేసి పెట్టుకున్నాను. సో ఇంకా దేవుళ్ళకి అందరికీ పువ్వులు పెట్టి అలాగే నైవేద్యంకి మామిడి పళ్ళు పెట్టి దీపకుందుల్లో ఆయిల్ వేసి వత్తులు వేసి పెట్టేశాను. బట్ నేనైతే దీపం పెట్టలేదండి, ఎందుకంటే మా బాబుతోనే పూజ చేయించాలి అని చెప్పేసి. సో నార్మల్ డేస్లో కూడా మా బాబు అప్పుడప్పుడు పూజ చేస్తూ ఉంటాడు. ఇలాంటి స్పెషల్స్ డేస్లో అయితే ఇంకా కంపల్సరీగా మా బాబుతోనే పూజ చేయిస్తాను. సో ఇంకా మనకి దేవుడి గదిని ఇలా చక్కగా అలంకరించుకున్నప్పుడు ఎంతసేపు చూసినా అలానే చూడాలనిపిస్తూ ఉంటుంది కదా. ఇంకా ముగ్గు కూడా పెడదాం అనుకున్నాను, బట్ మర్చిపోయాను, లేట్ అయిపోయింది కదా. సో ఇంకా మా బాబు కూడా లేచి ఇంకా రెడీ అయిపోయి పూజ చేయడానికి వచ్చేసాడు. ఇంకా చాలామంది వాట్సాప్లో విష్ చేసేవాళ్ళు, కాల్స్ చేసి విష్ చేసే వాళ్ళకందరికీ మా బాబునే రెస్పాండ్ అవ్వమని చెప్పాను, ఎందుకంటే నాకు టైం లేదు, ఇంకా టెంపుల్కి వెళ్ళడానికి నేను రెడీ అవుతున్న లోపల. సో ఇంకా కాల్స్ చేసి విష్ చేసిన వాళ్ళకందరికీ మా బాబునే వాళ్ళకి thanks చెప్తూ, అలాగే వాట్సాప్లో మెసేజ్ చేసిన వాళ్ళకందరికీ రిప్లై ఇస్తూ, ఇంకా ఎఫ్బీలో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చాలామంది విషెస్ చేశారండి. సో అలా విష్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. మీ మంచి బ్లెస్సింగ్స్ మంచిగా విష్ చేసిన వాళ్ళకందరికీ thank you so much. So ఇంకా అందరికీ విష్ చేసి రెస్పాండ్ అయిన తర్వాత ఇంకా మా బాబునే పూజ చేసేసాడు. సో ఇంకా ఇంకా వాళ్ళతోనే పూజ చేస్తే మనకి కూడా ఒక సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదా, గాడ్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నట్టు.
గాలి గాలి సౌండ్ పెరుగుతుంది. రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ వరానమే.
ఇంకా ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ టెంపుల్కి వెళ్తున్నామండి. సో మా బాబు బర్త్డే సండే వచ్చింది కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాం. సో నార్మల్గా మేము మండే బర్త్డే వస్తే శివాలయం, సాటర్డే బర్త్డే వస్తే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అలా వెళ్తూ ఉంటాం. సో ఇవాళ సండే కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం మంచిదని చెప్పేసి కేవీఆర్ కాలనీలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నామండి. సో నేను కూడా ఈ టెంపుల్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. సో మాకు మా నైబర్స్ చెప్పారండి ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉందని చెప్పేసి. సో సతీ సమేతంగా ఇక్కడ స్వామివారు ఉన్నారంట. సో నేనైతే ఈ ఏరియాకి ఇదివరకు వచ్చాను కానీ బట్ ఇక్కడ నాకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉందన్న విషయం అయితే తెలియదు. బట్ ఈ ఏరియా అంతా కూడా చాలా పీస్ఫుల్గా చాలా బాగుంటుందండి. సో ఇంకా మేము కూడా ఎలాగో సండే కదా, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చాలా మంచిది కదా అని చెప్పేసి ఇంక ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. సో ఈ కాలనీలో అంతా కూడా ఇదివరకు చాలా తక్కువ హౌసెస్ ఉండేవి, బట్ ఇప్పుడైతే చాలా హౌసెస్ ఉన్నాయండి. నియర్ టు ఇంకా టెంపుల్ లైన్ అయితే వచ్చేసామండి. ఇక్కడికి టెంపుల్ లైన్కి రాగానే మనకి హౌసెస్ మధ్యలోనే టెంపుల్ ఉంటుందని చూడ్డానికి ఇక్కడ టెంపుల్ ఉందా అన్నట్టు ఉంటుంది. సో ఎక్కువ వరకు హౌసెసే కనిపిస్తూ ఉంటాయి, బట్ మనకు అక్కడ తెలియకపోయినా ఎవరిని అడిగినా చూపిస్తారండి. సో ఇంక ఇక్కడికి వచ్చి మేము కార్ పార్కింగ్ చేసాం. సో ఇక్కడ కార్ పార్కింగ్ దగ్గర అయితే మాకు ఈ బ్యూటిఫుల్ ఫ్లవర్స్ కనిపించాయండి. ఈ కలర్ కానివ్వండి, ఈ ఫ్లవర్స్ కానివ్వండి, నాకు భలే అనిపించాయి. సో ఇలాంటివి చూసినప్పుడు మనం మస్ట్ అండ్ షుడ్గా క్యాప్చర్ చేస్తాం కదా. సో నేను కూడా ఇవన్నీ కూడా మంచిగా క్యాప్చర్ చేసుకొని ఇంకా కొంచెం దూరంలోనే కార్ పార్కింగ్ చేసి అలా నడుచుకుంటూ వెళ్తున్నాం. సో ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ వ్యూ అంతా కూడా చాలా పీస్ఫుల్గా ప్లెజెంట్గా అనిపిస్తుంది ఇక్కడ. ఎందుకంటే మ్యాక్సిమం ఇక్కడ ట్రాఫిక్ అనేది ఏది లేదు కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంది. సో వెళ్ళంగానే కొంచెం అంత దూరంలోనే మాకు శివయ్య దర్శనం కూడా దొరికిందండి. సో ఇక్కడ ఆపోజిట్లో అంటే టెంపుల్కి ఆపోజిట్లోనే ఒక చిన్న పాట్లో ఇలా గ్రాస్తో శివయ్యని ఇలా పెట్టడం అనేది నాకు చాలా బాగా అనిపించింది. సో చూడ్డానికి అయితే ఎంత ముచ్చటగా అనిపించిందో. సో ఇంక ఇక్కడే శివయ్య దర్శనం కూడా జరిగింది అనే హ్యాపీ ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే మా ఇంటి దేవుడు కూడా శివయ్యే కాబట్టి ఇక్కడికి వెళ్ళంగానే ఫస్ట్ శివయ్య కనిపించారు కదా, బాగా హ్యాపీగా అనిపించింది. సో ఇంకా శివయ్య దర్శనం చేసుకున్నాము. నెక్స్ట్ ఇంకా ఇక్కడ టెంపుల్ అండి. సో ఇక్కడ గోపురంలో మనకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కనిపిస్తున్నారు కదా. సో ఇటువైపు వినాయకుడు, అటువైపు అయ్యప్ప స్వామి కూడా ఉన్నారండి. అండ్ లోపల కూడా మనకి కెమెరా రెస్ట్రిక్షన్స్ ఏమి ఉండవండి. లోపల కూడా వీడియో షూట్ చేశాను నేను. ఇంకా బయట వ్యూ అయితే ఇలా ఉంటుందండి. సో చూడ్డానికి చల్ల చల్లగా కూల్ క్లైమేట్తో చాలా బాగుంది టెంపుల్ వ్యూ అంతా కూడా. ఎందుకంటే మ్యాక్సిమం ఇక్కడ ఎటువంటి డిస్టర్బెన్సెస్ ఏది ఉండదు కాబట్టి మంచి నేచర్తో చల్లటి గాలితో ప్రశాంతమైన వాతావరణంలో టెంపుల్ ఉంది. ఇంకా లోపల ఏమో సతీ సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి, శ్రీవల్లి దేవసేన అమ్మవారితో ఉంటారు. మీరు కూడా చూసేయండి.
ఓం ప్రమత్తాయ నమః, ఓం అమర్తాయ నమః, ఓం సురసైన సురక్షకాయ నమః, ఓం దేవసేనాపతే నమః, ఓం పరాత్మాయ నమః, ఓం కృపాళవే నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం ఉమాసుతాయ నమః, ఓం కుమారాయ నమః. ఓం వాంజగామినే నమః. ఓం అగ్నియంత్రాయ నమః. ఓం విశాఖాయ నమః. ఓం సుందరాత్మకాయ నమః. ఓం శివస్వామినే నమః. ఓం గణస్వామినే నమః. ఓం సర్వస్వామినే నమః. ఓం గణాకర్ణ నమః. ఓం అనంతశక్తే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం పార్వతీ ప్రియనందనాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం జలస్రోతాయ నమః. ఓం ఆహుతాయ నమః. ఓం.
పూజ అయిపోయిన తర్వాత పూజారి గారికి దక్షిణ ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నాడండి. ఇలా తీసుకోవడం వల్ల చాలా మంచిది. ఇక్కడ నాగ దేవతల దగ్గర శివలింగం కూడా ఉందండి. ఈ శివలింగంకి మనమే మన చేతులతో అభిషేకం చేసుకోవచ్చు. సో ఇలా స్పెషల్ డేస్లో మన చేతులతో శివయ్యకి అభిషేకం చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అలాగే ఇక్కడ చెప్పుకోదగ్గ మరొక స్పెషల్ విషయం ఉందండి. అదేంటంటే ఇక్కడ నవగ్రహాలు సతీ సమేతంగా ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, జ్ఞానాదేవి సమేత బుధుడు, ఇలా శనీశ్వరుడు సమేత జ్యేష్ఠాదేవి అలా ఉన్నారండి. మనం ఏ టెంపుల్స్కి వెళ్ళినా కూడా నార్మల్గా నవగ్రహాలు చూస్తూ ఉంటాం కదా, బుధుడు శుక్రుడు అలా చూస్తూ ఉంటాం కదా. ఇక్కడ ఈ టెంపుల్లో సతీ సమేతంగా ఉండడం అనేది చాలా విశేషంగా ఉందండి. ఇక్కడ ఏ దోషాలున్నా కూడా పూజలు చేయించుకుంటున్నారు. పెళ్లి కాని వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు, అలాగే సర్పదోషం ఉన్న వాళ్ళు, నాగదోషం ఉన్న వాళ్ళు, ఇలా చాలామంది విశేషంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సండే స్పెషల్ కాబట్టి విశేషంగా పూజలు చేయించుకుంటున్నారు. సో ఇక్కడ ఈ టెంపుల్లో ఇలా ఎవరైనా పూజలు చేయించుకోవాలనుకున్న వాళ్ళు సో ఈ టెంపుల్కి వెళ్ళండి, ఇక్కడ పూజలు బాగా చేస్తున్నారు. సో ఇంకా మా దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదం తినేసి ఇంకా ఇంటికైతే రిటర్న్ అవుతున్నాం. ఇంకా టెంపుల్లో దర్శనం చేసుకున్న తర్వాత రిటర్న్ అవుతున్నామండి. ఆల్మోస్ట్ వన్ అవర్ అలా ఉన్నాం టెంపుల్లో, అంత పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ మీరు చూస్తున్న campus Sri Chaitanya star kids school అండి. ఈ స్కూల్కి ఆపోజిట్ స్ట్రీట్లోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. సో ఇంకా ఇక్కడికి వచ్చి అడిగితే ఎవరైనా చెప్తారు. సో ఇంకా ఇంటికి వెళ్ళంగానే మళ్ళీ కొద్దిసేపు రిలాక్స్ అయ్యి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసానండి. సో మార్నింగ్ నేను టెంపుల్కి వెళ్ళే ముందే అన్నీ కూడా సోక్ చేసి పెట్టేశాను కదా, పప్పు రైస్ అన్నీ కూడాను. సో రైస్ కుక్కర్లో ఇంకా రైస్ పెట్టేశాను. ఇంకా అవి అవుతున్న లోపల పప్పు కూడా చేసేసానండి. సో అక్కడ పప్పు అయ్యే లోపల ఇక్కడ రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో నాకు ఇదే చాలా ఈజీ అనిపించిందండి. మీరు అనుకోవచ్చు ఒకే బౌల్లో పెద్ద బౌల్లో రైస్ పెట్టచ్చు కదా ఈజీగా అనిపించేదని. కాకపోతే ఏంటంటే మళ్ళీ స్టవ్ తెచ్చుకోవాలి. మనకి ఇంట్లో చిన్న స్టవ్ బర్నర్స్ ఉంటాయి కదండి, సో దాంతో చాలా లేట్ అయిపోతుంది. బట్ రైస్ కుక్కర్లో నాకు ఆల్మోస్ట్ వన్ అవర్లోనే ఫోర్ బౌల్స్ కంప్లీట్ అయిపోయాయండి. చాలా ఈజీ అనిపించింది. సో నేను కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి ప్లాన్ చేసుకున్నానులేండి. సో అందుకోసమనేసి మా ఇంట్లో రైస్ కుక్కర్తో అలాగే మా నైబర్స్ రైస్ కుక్కర్ కూడా తీసుకున్నాను. వాళ్ళది ఇంకా కొంచెం పెద్దది, ఎక్కువ క్వాంటిటీలో రైస్ రైస్ అవుతుందని చెప్పేసి ఇంకా ఫోర్ బౌల్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి అలా ప్లాన్ చేసుకున్నాను.
సో ఇంకా ఇవన్నీ కూడా వంట అయిపోయిన తర్వాత మంచిగా నా మా నైబర్స్ అందరూ వచ్చి నాకు హెల్ప్ చేశారండి. సో నేను ఎంత చిన్న పని చేసినా పెద్ద పని చేసినా కూడా నాకు మా నైబర్స్ మంచిగా హెల్ప్ చేస్తారు. అసలు నాకు ఇంకొక హండ్రెడ్ మెంబర్స్కి food donation చేయాలన్నా కూడా వాళ్ళే చేసి పెడతారు. సో వాళ్ళు కూడా ముందే చెప్తున్నారు నాకు, సో నువ్వు చెప్పింటే ఇంకా మేము ఎక్కువ క్వాంటిటీలో హెల్ప్ చేసిండే వాళ్ళం కదా అని చెప్పేసి. బట్ నేనంటే ఒక ట్వంటీ మెంబర్స్కి ఈసారి ప్లాన్ చేసుకున్నాను. సో ఇంకా అన్నీ కూడా ఇవన్నీ ట్వంటీ ఫైవ్ ప్యాకెట్స్ అయ్యాయి. ఇంకా ఇవన్నీ కూడా ప్యాక్ చేసుకున్నాం. సో నేనైతే గోంగూర పప్పు చేశానండి, టేస్ట్ మాత్రం చాలా బాగా అనిపించింది. సో ట్వంటీ ఫైవ్ ప్యాకెట్స్ పప్పు, ట్వంటీ ఫైవ్ ప్యాకెట్స్ రైస్ పెట్టేసుకున్నాము. సో ఇవన్నీ కూడా కార్ డిక్కీలో ఇలా సెట్ చేసేసుకున్నాము. సో ఇవ్వడానికి ఈజీగా ఉండాలి కదా. అలాగే వాటర్ బాటిల్స్ ఎక్స్ట్రా తెచ్చామండి, ట్వంటీ ఫైవ్ కాదు ఫార్టీ వరకు తెచ్చాము. ఎందుకంటే కొంచెం వాటర్ ఎక్కువ ఇత్తే తాగే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇద్దామని చెప్పేసి. అలాగే ఇంకా మజా మజా అంటే చిన్నవి అండి, అవే మీరు చూసారు కదా ఇందాక, ఇవి తీసుకున్నాం. మజ్జిగ ప్యాకెట్స్ కూడా ఎక్కువే తీసుకున్నాం, ఫార్టీ ఫార్టీ తెచ్చాము అవన్నీ కూడాను. ఇంకా అరటి పండ్లు అయితే వెళ్ళే దారిలోనే తీసుకుంటామండి, ఎందుకంటే రైస్ ప్యాకెట్స్ ఎన్నైతే చూసి దాన్ని బట్టి అరటి పండ్లు తీసుకుందాం అనేసి అనుకున్నాము. సో ఇంకా వెళ్ళే దారిలో అరటి పండ్లు కూడా తీసేసుకున్నాము. అలాగే ఇక్కడ ఇంకా దారిలో ఎక్కడైనా రోడ్ సైడ్ కనిపించిన వాళ్ళకి కారు ఆపేసి ఇలా ఒక ప్లేట్లో పప్పు, అన్నం, వాటర్ బాటిల్, మజ్జిగ, ఇలా మజా, ఒక అరటి పండు అలా ఇచ్చాం. ఇంకా చాలామందికి చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారండి, వాళ్ళకైతే ఎక్స్ట్రా మజా, ఎక్స్ట్రా అరటి పండు, అలాగే ఎక్స్ట్రా మజ్జిగ ప్యాకెట్ కూడా ఇచ్చామండి. సో పిల్లలు ఉన్న వాళ్ళకి అందరికీ ఎక్స్ట్రానే ఇచ్చాం. సో చాలామంది ఎంత మంచిగా రెస్పాండ్ అయ్యారండి. సో వాళ్ళు తీసుకున్న తర్వాత మంచిగా మా బాబుకి బ్లెస్ కూడా చేశారు, నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. సో నేను మా బాబు బర్త్డే ఒక ఫోర్ డేస్ ముందే ప్లాన్ చేసుకుంటాను, సో వాడికి మంచి బ్లెస్సింగ్స్ వచ్చే విధంగా ఏం ట్రై చేయాలి అని చెప్పేసి. సో నాకు ఈసారి అయితే ఇదే అనిపించిందండి. సో ఇలా చేద్దాం అనిపించింది. లాస్ట్ ఇయర్ కూడా మేము ఆ వృద్ధాశ్రమంలో భోజనం పెట్టించామండి. సో ఈ ఇయర్ కూడా అలానే చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇలా ఇస్తాంలే ఈసారి అనేసి ప్లాన్ చేసుకున్నాను. సో ఇలా ఇవ్వడం వల్ల వచ్చిన హ్యాపీనెస్ నాకు ఇంకా ఏ విషయంలో రాలేదండి. ఈ బర్త్డేకే కాదు, మా బాబుకి ఫస్ట్ బర్త్డే నుంచి ఈ టెన్త్ బర్త్డే వరకు ప్రతి బర్త్డేకి కూడా నేను కొంతమందికైనా భోజనం పెట్టిస్తానండి. వన్ ఇయర్ కరోనాలో మాత్రం ఇంకా పెట్టలిచ్చలేకపోయాం, ఎందుకంటే కరోనా టైంలో మనం ఎవరికి ఫుడ్ స్పాన్సర్ చేయలేం కదా. సో అదొక్క ఇయర్ మిస్ అయిపోయిందండి. ఇంకా ప్రతి ఒక్క ఇయర్ కూడా కొంతమందికైనా భోజనం పెట్టేస్తున్నాం. బట్ నాకు ఆ హ్యాపీనెస్, ఇంత హ్యాపీనెస్ ఇంకా ఎప్పుడు రాలేదండి. సో ఇక్కడ వీళ్ళు ఇలా ఇస్తూ ఉంటే, వీళ్ళు భోజనం తీసుకుంటూ ఉంటే, వీళ్ళు బ్లెస్ చేస్తూ ఉంటే వచ్చే హ్యాపీనెస్ నాకు ఇంకా ఏ విషయంలో రాలేదు. సో మీరు కూడా మీ ఇంట్లో ఏ చిన్న అకేషన్ ఉన్నా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. సో ఇంకా మీ ఇంట్లో ఏ అకేషన్ ఉన్నా నెక్స్ట్ ఇదే ప్లాన్ చేసుకోవాలనేసి ట్రై చేస్తారు. సో అంత హ్యాపీనెస్గా ఉంటుందండి. సో మీరు అనుకోవచ్చు, మీరు పెడుతున్నారు కదా మళ్ళీ ఇదంతా కూడా ఎక్స్పోజ్ చేయడం ఎందుకు, షో ఆఫ్ చేయడం ఎందుకు అని చెప్పేసి. సో ఇదైతే ఎక్స్పోజ్ కాదు, షో ఆఫ్ కాదండి. సో మనం హెల్ప్ చేసిన విషయం ఇంకొక నలుగురు చూస్తే వాళ్ళకి కూడా అనిపిస్తుంది కదా, సో మనం కూడా ఇలా పెడదామని చెప్పేసి. సో నేను కూడా ఇంకొకరిని ఇలా చూసే కదా నాకు కూడా ఇలా పెట్టాలని ఐడియా వచ్చింది. సో అలా ఒకరిని చూసి ఒకరైనా ఇన్స్పైర్ అయితే చాలా మందికి మనం భోజనం పెట్టిన వాళ్ళం అవుతాం కదా.
రెండేసి అంది అరటి పండ్లు.
ఇంకా ఫుడ్ ఇచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడ ఒక టూ రైస్ కుక్కర్ బౌల్స్ మా నైబర్స్ అన్నీ, ఇక్కడ పప్పు కుక్కర్ కూడా మా నైబర్స్దే. సో ఇవన్నీ కూడా క్లీన్ చేసేసి పెట్టాను వాళ్ళకి ఇద్దామని చెప్పేసి. సో ఇదైతే డబల్ బాయిలర్ ప్రాసెస్లో చేశానండి పప్పు. అండ్ ఇక్కడ రైస్ కుక్కర్ కూడా చాలా పెద్దది అని చెప్పేసి వాళ్ళకి తీసుకున్నాను. మొత్తం ఫోర్ బౌల్స్లో నేను రైస్ పెట్టాను. అండ్ పప్పు మాత్రం ఒకే కుక్కర్లో సరిపోయింది. సో ఇంక ఇవన్నీ కూడా కొంచెం ఎండలో పెట్టాను. ఇంకా మా ఫోర్ బౌల్స్లో కూడా టూ బౌల్స్లో రైస్, వన్ బౌల్లో మేము ఇంట్లోకి తినడానికి రైస్ చేశాను, ఇంకొక బౌల్లో పప్పు నానబెట్టాను కదా. ఎన్ని బౌల్స్ అయ్యే బదులు ఒకే పెద్ద బౌల్లో చేసుకోవచ్చు అనుకోవచ్చు మీరు. సో ఇది బౌల్స్ కడగడానికి కొంచెం టైం టేకెన్, కానీ నాకు ఇదే ఈజీ అనిపించింది. సో ఇంకా అలా కొంచెం సేపు కాఫీ తాగి రిలాక్స్ అయిన తర్వాత మార్నింగ్ పెళ్ళికి వెళ్ళిండే ఉండిండే మాకు బిఫోర్ డేస్లో. సో ఆ బట్టలన్నీ ఎర్లీ మార్నింగ్ లేచి లేచేసి వాష్ చేశాను. సో అవన్నీ ఇంకా ఆఫ్టర్నూన్కి అంతా నీట్గా చక్కగా ఆరిపోయాయి. అవన్నీ కూడా నీట్గా ఆఫ్టర్నూన్ టైమ్స్లో కొంచెం ఫ్రీగా ఉన్నాయి, ఇంకా త్రీ టు ఫోర్ ఆ టైంలో. సో అవన్నీ కూడా ఐరన్ చేసేసి పెట్టుకున్నాను. ఇవన్నీ ఐరన్ చేసేసి ఎక్కడెక్కడ పెట్టేసి బేకరీకి వెళ్ళి కేక్ తీసుకొని వచ్చి ఇంటికి వచ్చి రెడీ అయిన తర్వాత మళ్ళీ ఇంకా బర్త్డే పార్టీకి వెళ్తున్నామండి. సో ఇక్కడ బర్త్డే పార్టీ అయితే కోవూరు గ్రాండ్లో సెలబ్రేట్ చేస్తున్నాం. సో కొంతమంది మా నైబర్స్ అండ్ కొంతమంది మా కజిన్స్తో ఈ బర్త్డే సెలబ్రేషన్స్ అయితే. సో చాలా రోజుల నుంచి మా నైబర్స్కి పార్టీ ఇద్దాం అనుకుంటున్నాను, కుదరట్లేదు. సో ఇవాళ అయితే ఇంకా మా బాబు బర్త్డే కదా అని చెప్పేసి పార్టీ ఇచ్చాను. ఇక్కడ రెస్టారెంట్లో అయితే ఇక్కడ మనకి రిసెప్షన్ అండి. రిసెప్షన్లో మనకి ఫోర్ కంట్రీస్ టైమింగ్స్ కనిపిస్తూ ఉంటాయి. New York, Dubai, Australia, U S A ఇలా కనిపిస్తూ ఉంటాయి. సో ఆల్మోస్ట్ సెలబ్రిటీస్ అందరు కూడా స్టేకి ఇక్కడే ఉంటారండి. ఏ ఫిలిం షూటింగ్ ఉన్నా కూడా సెలబ్రిటీస్ వస్తూ ఉంటారు కదా, గండికోటకి కానీ పుల్టూరుకి కానీ. సో వాళ్ళంతా కూడా ఈ కొవ్వూరు గ్రాండ్లోనే స్టే చేస్తూ ఉంటుంది. త్రీ స్టార్ హోటల్ అండి. హోటల్ కూడా చాలా బాగుంటుంది, రెస్టారెంట్, హోటల్. ఇంకా మనకి మార్నింగ్ టిఫిన్ బఫెట్ ఉంటుంది. మళ్ళీ పైన పబ్ లాగా కూడా ఉంటుందంట. సో థర్డ్ ఫ్లోర్లో నాకైతే తెలియదు, చూడలేదు కూడా మేము ఎప్పుడు. ఇంక ఇక్కడేమో సిట్టింగ్ హాల్, అంటే రిసెప్షన్లో మనకి వెయిటింగ్ హాల్ లాగా ఉంటుంది. డైనింగ్ హాల్లో ప్లేస్ లేనప్పుడు ఇంకా వెయిటింగ్ హాల్లోనే వెయిట్ చేయాలి. అండ్ ఇక్కడేమో మేము వన్ అవర్ బిఫోరే కాల్ చేసి చెప్పాము ఇంతమంది పర్సన్స్ వస్తామని చెప్పేసి. సో మేము వచ్చేపాటికే ఇలా మా టేబుల్ అంతా కూడా నీట్గా అరేంజ్ చేసి పెట్టారు. సో మేము వచ్చిన తర్వాత కేక్ కూడా వాళ్ళకే ఇస్తే వాళ్ళే చక్కగా ఇక్కడ అరేంజ్ చేసి పెట్టేశారు. సో మేమైతే వెజిటేరియన్స్ అండ్ నాన్ వెజిటేరియన్స్ ఇద్దరం ఉన్నామని చెప్పేసి వన్ సైడ్ ఏమో వెజిటేరియన్స్, వన్ సైడ్ ఏమో నాన్ వెజిటేరియన్స్ కూర్చోడానికి అని చెప్పేసి అంత సిట్టింగ్ టేబుల్ అయితే అరేంజ్ చేసుకున్నాం. సో ఇంకా మా వాడికి ఏమో నేను ఈ కేక్ తీసుకొచ్చాను. సో మా వాడు చూసేసి అమ్మ నేనేమైనా చిన్నపిల్ల ఉన్నాను అడుగుతున్నాడు. సో నాకైతే ఇది బాగా క్యూట్గా అనిపించింది. సో ఎప్పుడు కూడా నార్మల్ కేక్సే కాకుండా ఇలా కొంచెం స్పెషల్గా తీసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఈ టైప్స్ ఆఫ్ కేక్స్ తీసుకున్నాను. సో ఇంకా కేక్ తీసుకెళ్ళి అన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత మేమందరం కూడా వెజిటేరియన్స్, నాన్ వెజిటేరియన్స్ ఆర్డర్ ఇచ్చి, సో ఆర్డర్ ఇచ్చే లోపల ఇంకా కేక్ కటింగ్ చేద్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాం.
గణేష్ జాగ్రత్త.
Happy birthday to
To you. Tanishq, ఒకసారి ఇటు చూడు తనీష్.
Two, three, four, five, six, seven, eight, nine. Happy birthday Tanishq.
తీరా వీడియో తీరా. నన్ను ఫోటోలో చెప్పినాడు. ఏమ్మా నువ్వు పోమ్మా అక్కడికి పోమ్మా, వస్తారు పోమ్మా మీరు కూడా.
అలా మా క్యూట్ బర్త్డే బాయ్ సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయాయండి. చాలా హ్యాపీ అనిపించింది నాకు. అందరు కూడా మంచిగా బ్లెస్ చేశారు. అండ్ మా నైబర్స్కి కూడా మేము ఎప్పటి నుంచో ట్రీట్ ఇద్దాం అనుకుంటున్నామండి. సో ఇది మా బాబు బర్త్డే పార్టీ ట్రీట్ ఒక్కటే కాదు, నా యూట్యూబ్ సక్సెస్ పార్టీ కూడాను. సో చాలా రోజుల నుంచి వన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు, టెన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు, మానిటైజేషన్ అయి అయినప్పుడు, అలాగే గూగుల్ పెన్ వచ్చినప్పుడు, ఇలా చాలాసార్లు వీళ్ళకి ట్రీట్ ఇద్దాం అనుకున్నాను, కానీ నాకు కుదరలేదు. సో ఫైనల్గా ఇవాళ అందరం ఒకేసారి కలిసి మంచిగా టైంని స్పెండ్ చేసాం. సో అలా మేమంతా డిన్నర్ చేస్తూ ఒక క్వాలిటీ అండ్ హ్యాపీ టైం అయితే స్పెండ్ చేసామండి. సో డిన్నర్ చేసిన తర్వాత ఇంకా ఇంటికి రిటర్న్ అవుతున్నాం. సో ఇంకా ఆల్మోస్ట్ టైం అప్పటికే నైట్ లెవెన్ ఓ క్లాక్ అలా అవుతూ ఉంది. సో ఇంకా బయటికి రాగానే క్లైమేట్ అంతా చాలా కూల్గా ప్లెజెంట్గా వర్షం వచ్చేలాగా చాలా బాగుంది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా అందరం కూడా డిస్పర్స్ అయిపోయి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయాం. ఇదండి మా బాబు బర్త్డే వ్లాగ్.
సో మార్నింగ్ టు ఈవినింగ్ వరకు నా happy day and busy busy day అయితే ఇలా జరిగింది. మార్నింగ్ మా ఇంట్లో పూజ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం, ఇంకా food donation, అలాగే ఈవినింగ్ బర్త్డే పార్టీ అన్నీ కూడా చాలా ప్లెజెంట్గా చాలా బాగా జరిగాయండి. మెయిన్లీ నాకు food donation చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. సో ఇదండి ఇవాళ వ్లాగ్. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Have a nice day.